నమస్తే. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే 12 యూనివర్సిటీకి సంబంధించిన ప్రొఫెసర్స్ అయితే పార్ట్ టైం కావచ్చు, అవుట్ సోర్సింగ్ కావచ్చు, ఏదైతే ప్రొఫెసర్స్ ఉంటారో సో వాళ్ళకి సంబంధించిన సమస్యలు చెప్పడానికి ఈరోజు praja bhavan వద్దకు వచ్చారు. సో ఒకసారి మాట్లాడదాం, మనతో పాటు ప్రొఫెసర్స్ కొంతమంది ఉన్నారు. సార్ చెప్పండి సార్, మెయిన్గా praja bhavan కి రావాల్సిన రీజన్ ఏంటి?
మేము తెలంగాణలో ఉన్నటువంటి 12 యూనివర్సిటీలకు సంబంధించినటువంటి పార్ట్ టైం లెక్చరర్స్ని మేము చాలా ఏళ్ళుగా యూనివర్సిటీలలో సర్వీస్ చేస్తూ ఉన్నాం, పాఠాలు బోధిస్తూ ఉన్నాం. అయినప్పటికీ మమ్మల్ని ఫుల్ వర్క్ లోడ్ ఉన్నప్పటికీ, అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నప్పటికీ, పూర్తి స్థాయిలో మేమందరం కూడా 12 మంత్స్ పనిచేస్తున్నప్పటికీ పార్ట్ టైం లెక్చరర్ అనేటటువంటి ఒక పేరు మీద మాకు ఆ 6 మంత్స్ మాత్రమే శాలరీ ఇస్తూ మిగతా 6 మంత్స్ శాలరీ ఇవ్వకుండా ఆపుకోవడం అనేటటువంటి జరుగుతుంది. కేవలం ఇది ఎందుకు జరుగుతుందంటే పార్ట్ టైం లెక్చరర్ అనే పేరు ఉండడం వల్ల. కాబట్టి ఈ పార్ట్ టైం లెక్చరర్ అనేటటువంటిది 2014కు ముందు, జూన్ 2 కంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో ఒక నియంతృత్వ బీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు పార్ట్ టైం లెక్చరర్లను అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్గా అప్గ్రేడ్ చేసేటటువంటి వాళ్ళు. నియంతృత్వ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పార్ట్ టైం టీచర్లను అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ కాకుండా అడ్డుకోవడం జరిగింది. కాబట్టి ఆ నియంతృత్వ ప్రభుత్వం పోయి ప్రజాపాలన వచ్చిన తర్వాత ప్రజాపాలనకు వేదికగా praja bhavan ఉన్నప్పుడు praja bhavan లో ఈ సమస్యను ఒక 678 మంది పార్ట్ టైం టీచర్లు తెలంగాణ రాష్ట్రంలోని వివిధ విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నారు. మా అందరినీ కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్టుగా కానీ లేదా మినిమం టైం స్కేల్ అనేటటువంటిది ఇచ్చి ఫుల్ టైం టీచర్లుగా మమ్మల్ని అప్గ్రేడ్ చేయాలనేటటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్తోని ఈరోజు ఒక 120 మంది పార్ట్ టైం టీచర్లు ఈరోజు praja bhavan గా వచ్చి చిన్నారెడ్డి గారిని మరియు నోడల్ ఆఫీసర్ దివ్యా మేడం గారిని కలవడం జరిగింది. వాళ్ళు మాకు సానుకూలంగా స్పందించి హామీ ఇచ్చారు. ఈ సమస్యను మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది.
సో గతంలో ఎట్లుంటుండే పే స్కేల్ అండ్ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇప్పుడు ఎట్లుంది పే స్కేల్?
గతంలో ఏదైతే 10 సంవత్సరాల ముందు కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ ఎటువంటి మార్పు జరగలేదు. 10 సంవత్సరాల క్రితం ఎటువంటి పే అయితే ఉందో ఇప్పుడు అదే పే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రెగ్యులర్ ప్రొఫెసర్ ఉన్నారనుకోండి, వాళ్ళకి ఫర్ ఈ మంత్ 3 lakhs rupees వస్తాయి. ఒక కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉంటే వాళ్ళకి 80,000 దాకా వస్తున్నాయి. అదే ఒక part time lecturer same qualifications, same work చేసేది వాళ్ళు వీళ్ళు సేమ్ వర్క్, కానీ వీళ్ళకు సంవత్సరానికి 3 లక్షలు మాత్రమే వస్తున్నాయి. అందులో సైన్స్లో పనిచేసేటటువంటి అధ్యాపకులకైతే ప్రాక్టికల్ పేరు మీద ఒక సంవత్సరంలో 1,50,000 మాత్రమే వస్తున్నాయి. అంటే వాళ్ళకు నెలకు వచ్చే జీతం వీళ్ళకి సంవత్సరం మొత్తం కూడా రావట్లేదు. ఇది సమస్య. దీంతో నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతున్నాయి, పిల్లల చదువులు కావచ్చు, ఆరోగ్యంగా విషయాలు, హాస్పిటల్లో ఖర్చులు కావచ్చు, రోజు జరిగేటటువంటి ట్రాన్స్పోర్ట్ ప్రతిదీ కూడా పెరుగుతుంది. కానీ పార్ట్ టైం అధ్యాపకులు మాత్రం రోజు ఇంత పేదరికంలోకి నెట్టబడుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇటు విద్యార్థుల దృష్టిలో కానీ అటు యూనివర్సిటీ దృష్టిలో కానీ పని చేయించుకోవడం మాత్రం ఫుల్ టైం చేయించుకుంటున్నారు, కానీ చూడడం మాత్రం మీరు పార్ట్ టైం అనేటటువంటి ఒక థర్డ్ గ్రేడ్ ఒక చిన్న చూపు చూడడం జరుగుతుంది. ఇది ఏ తెలంగాణ రాష్ట్రం అయితే ఆత్మగౌరవం కోసం చేశామో ఆ ఆత్మగౌరవం అనేటటువంటిది ఈరోజు ఆత్మగౌరవం చచ్చిపోయి ఆత్మగౌరవం కోసం జరిగే ఒక పోరాటం చేసే పరిస్థితిలో ఈరోజు పార్ట్ టైం అధ్యాపకులు ఉన్నారు.
సో మేడం, మీరు చెప్పండి, యూనివర్సిటీలలో సంబంధించి పార్ట్ టైం ఎవరైతే ప్రొఫెసర్స్గా మీరు ఉన్నారో, సో శ్రమ దోపిడీ జరుగుతుందని అనుకోవచ్చా మేము?
ఖచ్చితంగా శ్రమ దోపిడీనండి ఇది. ఎందుకంటే మేము 12 మంత్స్ మేము వర్క్ చేస్తూ ఉన్నాము. బట్ మాకు శాలరీ అయితే 6 మంత్సే వస్తుంది. 6 మంత్స్ ఎందుకు వస్తుందంటే సెమిస్టర్ వర్కింగ్ డేస్ 90 డేస్. ఒక సెమిస్టర్ 90 డేస్ ఉంటే ఇంకొక సెమిస్టర్ 90 డేస్, మొత్తం 180 డేస్. ఇయర్ మొత్తంలో 180 డేస్ మాత్రమే మాకు శాలరీ వస్తుంది. సో మేము చేసేదంతా వర్క్ సేమే. అసిస్టెంట్ ప్రొఫెసర్ ఏదైతే క్లాసులు చెప్తారో మేము అదే క్లాసులు చెప్తాం. Mostly we are all eligible candidates and qualified PhD holders, NET, SET అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. బట్ మా ఫేట్ బాగాలేక మేము పార్ట్ టైమర్గా జాయిన్ అవ్వాల్సి వచ్చింది. అది ఏది 2014 before 15 hours work load ఉన్న వాళ్ళకు వీసీని అప్గ్రేడ్ చేసేవాళ్ళు యాజ్ అ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా. బట్ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చేశారంటే కేసీఆర్ గారు 610 జీవో అమలు అవ్వాలి, ఇక్కడ అంతా మనకు ఆంధ్ర సెటిలర్స్ ఉన్నారు, వాళ్ళని పంపించేసి మన పిల్లలకి మనం ఉద్యోగాలు ఇచ్చుకుందాము అన్న ఒక పదం చెప్పారు. దాన్ని మేము సపోర్ట్ చేసి మేమందరం అప్పుడు పిహెచ్డి చేస్తూ వేకెన్సీ ఉన్నప్పుడు మాకు పాఠాలు బోధించిన అసిస్టెంట్ ప్రొఫెసర్స్ రిటైర్ అయిన తర్వాత వేకెన్సీ రావడం వల్ల మేము పార్ట్ టైమర్గా జాయిన్ అయ్యాం. అందరికీ 15 అవర్స్ వర్క్ లోడ్ ఉంది. సో 15 అవర్స్ వర్క్ లోడ్ ఉన్నా కానీ ఇప్పుడు నేను 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్, మేడం వాళ్ళది 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్. 5 ఇయర్స్ చేసి ఉంటే అప్గ్రేడ్ చేసేవాళ్ళు. ఆ ఒక సర్క్యులర్ తీసుకురావడం వల్ల అది 10 ఇయర్స్ నుంచి ఆగిపోయింది. మేము నంబర్ ఆఫ్ టైమ్స్ వెళ్ళి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చినాం. పల్లా రాజేశ్వర రెడ్డి గారిని కలిసినాం, harish rao ని కలిసినాం, శ్రీధర్ బాబుని కలిసినాం, అండ్ మన కేటీఆర్ గారిని కలిసినాం, ఎవరిని కలిసినా మాకు రిజల్ట్ అయితే ఆన్ పేపర్ ఏది రాలేదు సార్. తర్వాత మాకు తెలంగాణ దాని తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్లోనే మనకు న్యాయం జరుగుతుందని మేమందరం కాంగ్రెస్ గవర్నమెంట్కి సపోర్ట్ చేసినాం, ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేసినాం. సో అది అన్అఫీషియల్గా ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేసినాం మేమందరం. స్టూడెంట్స్కి కూడా చెప్పినాం, మాకు ఉద్యోగాలు వస్తే నెక్స్ట్ మీకు వస్తాయి ఉద్యోగాలు అని చెప్పేసి చెప్పినాం మేము. సో అట్లా మేము కాంగ్రెస్ గవర్నమెంట్కి సపోర్ట్ చేసి రేవంత్ రెడ్డి గారిని గెలిపించినాం. మా కాన్స్టిట్యూషన్లో మా ఎమ్మెల్యేలని, ఎంపీలని అండ్ మన వీళ్ళని వాళ్ళందరినీ గెలిపించుకున్నాం. సో ఇప్పుడు అయిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు 10 మంత్స్ అవుతుంది, ఆల్మోస్ట్ 9 మంత్స్ 10 మంత్స్. సో ఇప్పటికైనా మాకు ఏదో ఒక రిజల్ట్ రావాలి అని చెప్పేసి మా సమస్యను విన్నవించుకుందామని వచ్చాము. ఇప్పుడు మాకు ఇప్పుడు అల్నాక్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది మాకు. సో ఇప్పటికీ మాకు ఈ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఆర్డర్స్ ఇవ్వాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. అది ఖచ్చితంగా అందరికీ ఫుల్ వర్క్ లోడ్ ఉంది, క్వాలిఫికేషన్ ఉంది, అందరికీ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ కానీ అడహాక్ కానీ ఏదైనా మాకు ఇంప్లిమెంట్ చేస్తే ఆల్రెడీ మా ఫ్యామిలీస్ అన్నీ హ్యాపీగా ఉంటాయి. ఇంకా మాకు వర్క్ సాటిస్ఫాక్షన్ అనేది లేదు.
పాఠాలు చెప్తున్నాం కానీ వర్క్ సాటిస్ఫాక్షన్ ఉంది కానీ ఫ్యామిలీ మాకు ఫైనాన్షియల్ సాటిస్ఫాక్షన్ లేదు. పిల్లలకి ఫీజులు కట్టడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది ఈ 6 మంత్స్ శాలరీస్ తోటి. సో అందుకనే ఖచ్చితంగా మాకు కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా అప్గ్రేడ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దానికోసమే వచ్చాము ఈరోజు ఇక్కడికి.
సో మేడం చెప్పండి, మీరు అంటే 1 ఇయర్ కంప్లీట్గా వర్క్ చేస్తా ఉంటే ఓన్లీ 6 మంత్స్కి సంబంధించిన పే స్కేల్, 6 మంత్స్ సంబంధించిన శాలరీ వస్తుందంటే సో ఎట్లా గడుస్తుంది?
సార్, 6 నెలల జీతాలు అర్ధాకెలతో మా యూనివర్సిటీ పార్ట్ టైం టీచర్లం అందరం ఉన్నాము. మేమందరం కూడా ఎట్లా అంటే క్వాలిఫికేషన్స్ పరంగా చూస్తే 13 యూనివర్సిటీలలో పనిచేసే పార్ట్ టైం టీచర్లు హైలీ క్వాలిఫైడ్ ఉన్నటువంటి వాళ్ళం ఉన్నాము, వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఉన్నాము. హైలీ క్వాలిఫికేషన్ అనేసరికి MA, MPhil, PhD, gold medal, publications, national international papers కూడా ఉన్నాయి, పోస్ట్ డాక్ కూడా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నాము. కానీ మేము ఆ 7 నెలలు మాత్రమే మాకు శాలరీస్ మాత్రం తీసుకుంటున్నాము. అది కూడా ఫిక్స్డ్ అమౌంట్ కాదు, ఒక నెల 5,000 వస్తుంది, ఒక నెల 20,000, ఆ విధంగా రావడం జరుగుతుంది. అందుకని మేము ఇప్పుడు ఏమంటున్నామంటే మమ్మల్ని అప్గ్రేడ్ చేయండి, మా క్వాలిఫికేషన్స్ని గుర్తించండి, మమ్మల్ని అప్గ్రేడ్ చేయండి అని మేము ఇక్కడికి రావడం జరిగింది.
సో సార్ చెప్పండి, అంటే ఇప్పుడు నార్మల్గా అంటే నార్మల్ ప్రొఫెసర్స్కి మీ ప్రొఫెసర్ మధ్య డిఫరెన్స్ ఏంటంటే ఎందుకు ఇట్లా మిమ్మల్ని రెగ్యులరైజ్ చేయడానికి ఎందుకు ఆగుతున్నారు?
సార్, యాక్చువల్ అయితే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి అని గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినా కూడా ఇక్కడ ఇంప్లిమెంటేషన్లో ప్రాబ్లం వస్తుంది. ఇదే క్వాలిఫికేషన్ మేము 2014 నుంచి ఈ 10 సంవత్సరాల మా జీవితం నోటిఫికేషన్ లేదు. మేము రెగ్యులర్ అయ్యే వాళ్ళమా ఇంకేదో అయ్యే వాళ్ళమా నోటిఫికేషన్ లేదు, ఇప్పటివరకు రాలేదు. రెండోది, ఇప్పుడు ఉన్న ప్రొఫెసర్స్ ప్రకారం మేము అన్ని వర్క్స్ మేమే చేస్తున్నాం, అయినా సమాన పనికి సమాన వేతనం లేదు. యూనివర్సిటీలలో చూస్తే విద్యార్థుల దృష్టిలో కానీ బయట దృష్టిలో కానీ ఏంది వీళ్ళు పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు, కానీ నిజానికి మాత్రం మేము అనుభవించేది కష్టాలు ఎవరికి రావు, రావద్దు కూడా. ఎందుకు అంటే చాలీ చాలని జీతాలతో పిల్లల స్కూళ్ళకి, హాస్పిటల్స్కి, ఇప్పుడు ఈ రోజు చూడండి పిల్లల స్కూల్ ఫీ పేమెంట్ చేయాలంటే 20,000 30,000 అడుగుతున్నాడు నర్సరీకి. అలాంటిది మాకు వచ్చే సాలరీ మొత్తం 1 ఇయర్ కొలితే 3 lakhs వస్తలేదు. అంటే ఓన్లీ చదివించే పరిస్థితుల్లో లేము. ఇంక ఇప్పటికన్నా ఒకప్పుడే బాగుండేది అనిపిస్తుంది. దీనివల్ల మాకు ఏంటంటే చాలా తీవ్ర అన్యాయం జరుగుతుంది. దీన్ని గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్ళి ఆ 2014లో అంతకుముందున్న ప్రభుత్వం తీసుకున్న విధానం ప్రకారం ఇప్పుడు మమ్మల్ని అప్గ్రేడ్ చేస్తే బాగుంటుందని ఈరోజు ప్రజావాణిలో రిక్వెస్ట్ చేశాము. చెన్నారెడ్డి సార్ని కలిసాము, నోటరీ ఆఫీసర్ గారిని కలిసాము. వాళ్ళు లంచ్ తర్వాత మాట్లాడదామన్నారు, దానికోసం వెయిట్ చేస్తున్నాం సార్.
మాట్లాడండి సార్. చెప్పండి.
అసలైతే యూనివర్సిటీలలో 3 అంచెల సిస్టంగా పార్ట్ టైం టీచర్లం పనిచేసే వాళ్ళం సార్. ఒకటి ఫస్ట్ రెగ్యులర్ టీచర్లు, రెండవది అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్టు, మూడవది పార్ట్ టైం టీచర్లు. అయితే మా గురువులైనటువంటి వాళ్ళు రిటైర్ అవుతున్న కొద్దీ సీనియర్ ప్రొఫెసర్స్ మమ్మల్ని అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ కిందకి తీసుకునేవాళ్ళు. అట్లా 2014లో ఒక చిన్న సర్క్యులర్ రావడం వల్ల మేమందరం స్టాప్ అయిపోయినాం, మమ్మల్ని తీసుకోవట్లేదు. ఆ సర్క్యులర్ అయితే తీసివేసినట్టయితే మేమందరం కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్లం అవుతాము అని మేము ప్రభుత్వం చొరవ తీసుకొని మమ్మల్ని అందరినీ అప్గ్రేడ్ చేయాలని మేము ప్రార్థిస్తున్నాం, కోరుతున్నాం.
సో ఎందుకు తీసుకొచ్చి మేము గత ప్రభుత్వం ఆ సర్క్యులర్ ఎందుకు తీసుకొచ్చారంటే మిమ్మల్ని ప్రైవేట్ వాళ్ళ పార్ట్ టైం వాళ్ళని ఎందుకు ఆపేసింది?
అంటే
అదే సార్, నేను చెప్పాను కదా ఇంతకుముందు 16 జీవో అమలు చేయాలి. మనకు అప్పుడు ఉన్న ఆంధ్ర సెటిలర్స్ వాళ్ళందరూ అంటే జాబ్లు నాన్ టీచింగ్ నుంచి టీచింగ్ ఫ్యాకల్టీ కూడా ఎక్కువ మంది ఆంధ్ర వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని పంపించేసిన తర్వాత మన పిల్లలు ఎవరైతే పిహెచ్డి చేస్తున్నారో, మనకు ఉద్యమంలో ఎవరైతే చురుకుగా పాల్గొన్నారో వాళ్ళందరికీ మనం ఉద్యోగాలు ఇద్దాము అనే మాట చెప్పారు సార్. ఆ మాటకి మేము స్టిక్ ఆన్ అయి ఉన్నాం. మా సీనియర్స్ అంతా బొంతు రామ్మోహన్ అన్న కానీ, గాదరి కిషోర్ కానీ, పిడమర్తి రవి కానీ, వంగపల్లి సీన్ కానీ వీళ్ళంతా పొలిటికల్ సైడ్ వెళ్ళిపోయారు. మేము ఆ టైంలో యూనివర్సిటీలో పిహెచ్డి చేసే స్టూడెంట్సే మేము చాలా స్ట్రగుల్ అయినాం. అంటే అప్పుడు మాకు నోటిఫికేషన్స్ లేవు, వేరే జాబ్స్కి వెళ్దామన్నా చదవడానికి నోటిఫికేషన్స్కి లేవు. సో మేము పిహెచ్డి చేసుకుంటూ వేకెన్సీ ఉంది అని పార్ట్ టైమ్గా జాయిన్ అయ్యాం. మా తర్వాత మా జూనియర్స్ వాళ్ళు బాగానే సెటిల్ అయ్యారు. అంటే మేము వాళ్ళని ఎంకరేజ్ చేసేవాళ్ళం. మేమే ఇక్కడ స్టిక్ ఆన్ అయి ఉన్నాము, మాకే ఇంకా ఏది లేదు, ఏ జాబ్ సెక్యూరిటీ లేదు, సో మీరన్నా మంచిగా చదువుకొని చేసుకోండి అని అంటే వాళ్ళందరూ మా జూనియర్స్ అందరినీ మేము ప్రోత్సహించడం వల్ల వారు వేరే జాబ్లలో సెటిల్ అయిపోయారు. మా సీనియర్స్ ఏమో పొలిటికల్ సైడ్ వెళ్ళిపోయారు. మేము ఇంకా పార్ట్ టైం వ్యవస్థలోనే మగ్గుతున్నాం అనమాట.
సో గత 10 ఇయర్స్లో ఎప్పుడు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం కావచ్చు, మీరు చెప్పిన నేమ్స్ కూడా వాళ్ళు కూడా ఏం దృష్టి ప్రయత్నం చేశారు?
తీసుకొచ్చాం, నంబర్ ఆఫ్ టైమ్స్ వెళ్ళామండి, నంబర్ ఆఫ్ టైమ్స్ వెళ్ళాము. మన harish rao గారి దగ్గర లిటరల్లీ మా ప్రెసిడెంట్ గారు కాళ్ళు పట్టుకున్నారు సార్. అయినా నువ్వు టీచర్వి, నువ్వు అట్లా చేయొద్దు, నువ్వు ప్రొఫెసర్వి, నువ్వు అట్లా చేయొద్దు, నువ్వు డిగ్రేడ్ చేసుకోవద్దు నిన్ను అని చెప్పి సానుభూతి మాటలు చెప్పారే కానీ మా గురించి ఎక్కడ డిస్కషన్ చేయలేదు వాళ్ళు. సో మాకు కాంట్రాక్ట్ చేయడం వల్ల వాళ్ళకి వచ్చే నష్టం కూడా ఏం లేదు, బడ్జెట్లో వచ్చే ప్రాబ్లము లేదు. సో మాకు కంపేర్ చేసుకుంటే బడ్జెట్లో వచ్చే ప్రాబ్లం కూడా ఏం లేదు. కాకపోతే మాకు ఒక జాబ్ సెక్యూరిటీ ఉంటుంది. ఇప్పుడు కాంట్రాక్ట్ చేయడం వల్ల ఏదైనా హౌసింగ్ లోన్కి వెళ్ళినా అది ఇస్తారు, లేదన్నా ఇంకేదైనా లోన్కి వెళ్ళినా ఇస్తారనమాట. సో మోర్ ఓవర్ ఈ 6 months working salaries తోటి స్ట్రగుల్ అయ్యే పని అనేది, ఆ పద్ధతి అనేది తగ్గుతుంది మాకు. సో అందుకని ఖచ్చితంగా మాకు కాంట్రాక్ట్ చెయ్యాలి. ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా మా సమస్య గురించి చర్చించాలి, ఏదో డెసిషన్ ఖచ్చితంగా మాకు తీసుకోవాలి. ఆల్రెడీ మేము 10 years, నేను 10 years experience, madam 20 years experience, ఆమె గోల్డ్ మెడలిస్ట్. పిహెచ్డీలు చేసి, పీజీలు, పిహెచ్డీలు, బీఏడీలు చేసి కూడా యూనివర్సిటీలో ఉండిపోయాము. వేరే జాబ్లు ఎందుకు చదవలేదంటే చదివాము అప్పుడు, కానీ మాకు అవకాశాలు రాలేదు, నోటిఫికేషన్లు లేక మేము చేయలేదు. వేరే జాబ్స్కి కొన్నిటికి 35 years experience age limit ఉంటుంది, ఆ ఏజ్ లిమిట్ దాటిపోయినాం మేము. సో ఇప్పుడు మాకు ఖచ్చితంగా మాకు కాంట్రాక్ట్ చెయ్యాలి అండ్ మాకు మా ఫ్యామిలీస్కి హెల్పింగ్ ఉండేలాగా చేయాలి సార్, అది డిమాండ్.
సో విన్నారు కదా, ఇది పరిస్థితి. సో ఏదైతే పార్ట్ టైం సంబంధించిన ఫ్యాకల్టీస్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలి. సో గతంలో 2014 టైంలో ఏదైతే చిన్న సర్క్యులర్ వల్ల, సో ఆ చిన్న సర్క్యులర్ వల్ల మమ్మల్ని కంప్లీట్గా రెగ్యులరైజ్ చేయడానికి ఆపేసారు. సో అట్లీస్ట్ ఈ ప్రభుత్వం అయినా సరే చొరవ తీసుకొని సో మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి పార్ట్ టైం లెక్చరర్స్ కోరుతున్న పరిస్థితి.